అభిమాన సోదరులకి నమస్కారం ఈరోజు దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకపోవటం క్యాన్సల్ అవటం నిజంగా చాలా బాధాకరం ముఖ్యంగా ఇంకా చాలా బాధగా ఉంటుంది మీ అందరికీ తెలుసు అవకాశం దొరికినప్పుడు మీతో సమయం గడపాలని దేవరా మూవీ గురించి దేవరా మూవీ కోర్సం మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను కానీ ఈ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది మళ్ళీ చెప్తున్నాను మీతో పాటు నేను బాధపడుతున్నాను మీకంటే నా బాధ చాలా పెద్దది ఎక్కువ కూడా కానీ ఇది ఇలా జరగడం దేవరా ప్రొడ్యూసర్స్ వాళ్ళు లేకపోతే ఈవెంట్ ని వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా తప్పనేది నా ఫీలింగ్ అది ముందుగా ఈ మీరు కురిపించే ఈ ప్రేమకి ఆ జన్మంతో మను పడిపోయి ఉంటాను కానీ ఈరోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు మనందరం కలవబోతున్నాం దేవరా చిత్రాన్ని మీరందరూ చూడబోతున్నారు మీరు